బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ అబ్దుల్లా రదియల్లాహు తఆలా అన్హు ఇలా తెలిపారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఎవరి మనసులోనైనా కొద్దిగా గర్వం ఉన్నా ఆ వ్యక్తి స్వర్గంలో ప్రవేశించలేడు. ఏ వ్యక్తిలో అయినా కొద్దిగా గర్వం ఉన్నా ఆ వ్యక్తి ప్రవేశించలేడు స్వర్గంలో. నిన్న ఏం చదివాం మనం? గర్వంతో అహంకారంతో ఉన్న వ్యక్తి, తనకు తాను గొప్పతనం చెప్పుకునే వ్యక్తి అల్లా దృష్టిలో కుక్క కంటే పంది కంటే హీనుడు అని చెప్పి ప్రవక్త గారు చెప్పారు. అదే హదీసు బైహకీ హదీస్, ఇది సహీ ముస్లిం హదీస్. ఇది ఏమిటండి? ఎవరి మనసులోనైనా ఏ కొద్దిగా అహంకారం ఉన్నా ఆ వ్యక్తి స్వర్గంలో ప్రవేశించలేడు. అహంకారంలో అనేక రకాలు. కొద్దిమందికి డబ్బు ఉందని అహంకారం, కొద్దిమందికి వెనకాతల పెద్ద పెద్ద వ్యాపారాలు ఉన్నాయని చెప్పి అహంకారం, కొద్దిమందికి అందం ఉందని అహంకారం, కొద్దిమందికి బలం ఉందని అహంకారం, కొద్దిమందికి తెలివి ఉందని అహంకారం, కొద్దిమందికి విద్య ఉందని అహంకారం, అనేక రకాలు అహంకారాల్లో. అయితే అహంకారం ఏది ఏమైనప్పటికీ కూడా మన నాశనానికి మూల కారణం. హజరత్ ముఆవియా రదియల్లాహు తాలాను ఇలా తెలిపారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పలుకగా విన్నారు, ఎవరైతే జనులు తనను గౌరవించడం కోసం లేచి నిలబడాలని కోరుకుంటారో ఆ వ్యక్తి తన నివాసం నరకంలో కట్టుకున్నాడు. అల్లా రక్షించుగాక. ఏమంట? హజరత్ ముఆవియా రదియల్లాహు తాలాను ఇలా తెలిపారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పలుకగా నేను విన్నానన్నారు, ఎవరైతే జనులు తనను గౌరవించడం కోసం లేచి నిలబడాలి అని కోరుకుంటాడో, లేచి నిలబడాలి అని కోరుకుంటాడో ఆ వ్యక్తి తన నివాసం నరకంలో కట్టుకున్నాడు. అలా కోరిక ఉండకూడదు అనమాట. ఒకవేళ అది వేరు, మామూలుగా మనం వెళ్తుంటే ఎవరో గౌరవంతో లేచి నిలబడ్డారంటే అది వేరే విషయం. మన మనసులో అయితే ఉండకూడదు ఆ కోరిక, మన మనసులో ఉండకూడదు. అహంకారంలో చాలా దారుణమైన అహంకారం, గర్వం ఏంటో తెలుసా? నేను పుణ్యాత్ముణ్ణి అనేటువంటి గర్వం. ఇది తెలియదు అసలు మనిషికి. నేను సున్నతుల్లో ఉన్నాను, నేను నమాజులు చదువుతున్నాను, నేను ఉపవాసాలు ఉన్నాను అన్నటువంటి అహంకారం కూడా ఉండకూడదు. అహంకారం ఏ రూపంలో ఉన్నా అహంకారం అది అల్లాకి ఇష్టం లేనిదే. వివరణ అంటే, ఒక వ్యక్తి జనులు తనను గౌరవించాలని ఆశించి జనులు ఎవ్వరూ అతనిని గౌరవ గౌరవించదలుచుకుంటే ఆ పరిస్థితిలో ఇతడికి శిక్ష వస్తుంది. అంటే అదే నేను చెప్పేశాను కదా ముందే, అంటే కోరుకుంటే శిక్ష, కోరుకోకుండా మామూలుగా వాళ్ళు గౌరవంతో లేచి నిలబడితే అతడికి శిక్ష పడదు. మారిఫుల్ హదీసులో ఈ హదీసు ఉంది, తిర్మిజీలో ఈ రివాయతను నకలు చేయడం జరిగింది. హజరత్ అనస్ రదియల్లాహు తాలాను ఇలా తెలిపారు, సహబాల దృష్టిలో, సహబాలంటే ఎవరు?
ప్రవక్త గారి శిష్యులు ఎవరు? ప్రవక్త గారి శిష్యులు సహబాలు. సహబాల దృష్టిలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ప్రియమైన వారు ఎవరూ లేరు. అయినప్పటికీ వారు ప్రవక్త వారిని చూసి లేచి నిలబడేవారు కాదు. ఎందుకంటే అలా నిలబడము ప్రవక్త వారికి ఎంత మాత్రము నచ్చేది కాదు, ఒప్పుకునేవాళ్ళు కాదు. ప్రవక్త గారు నిలబడితే, ప్రవక్త గారు వచ్చారని నిలబడితే ప్రవక్త గారు ఒప్పుకునేవారు కాదు. ఈ హదీస్ ఎక్కడుంది? తిర్మిజీలో రివాయత్ ఇది. దానికోసం ఏమిటి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనిషిలో అహంకారం అనేది ఉండకూడదు. తన గొప్పతనం తాను చెప్పుకోవడం అనేది నేను విన్నాం కదా, తన బడాయి తాను చెప్పుకునేవాడు తన దృష్టిలో ఉన్నతుడే, ప్రజల దృష్టిలో హీనుడు. ఎంత హీనుడు అన్నారు ప్రవక్త గారు? కుక్క కంటే పంది కంటే పై ఆ పేరు వచ్చింది ఇక్కడ హదీసులో, అంతకంటే హీనుడు అనే మాట చెప్పారంటే ప్రవక్త గారు. మనం ఎంత జాగ్రత్తగా ఉండాలా? అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా మన గొప్పతనం మనం అంటే అసలు ఆ మాటలు రాకూడదు. ఇది వేరే విషయం, ఏదో మన గురించి వేరే వాళ్ళు ఎక్కడో ఎక్కడో చెప్పుకుంటే అది వేరే విషయం. మన నోటంటి ఈ మాట రాకూడదు. ఇది అల్లాకి అస్సలు ఇష్టం ఉండదు. అల్లా తబారకు తాలా హమ్ సబ్కు कहने సున్నే జియాదా అమల్ కర్నే की తౌఫీక్ అతా ఫర్మా దే. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిహి.